Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీ అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి collar neck blouse stitching video అండి. కటింగ్ వీడియో అయితే నేను పెట్టాను, ఇది స్టిచ్చింగ్ వీడియో అండి. కరెక్ట్గా సైడ్ జాయింట్లో గట్ట అంత పర్ఫెక్ట్గా వచ్చినాయి చూసారు కదా. నేను ఇది నాకు వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ అయితే మామూలు రౌండ్ నెక్ బ్లౌజే ఇచ్చారండి. నేను దాన్ని కాలర్ నెక్ బ్లౌజ్ కింద కుట్టాను. ఇప్పటి వరకు వీళ్ళకి కాలర్ నెక్ బ్లౌజ్ లేదంటండి. ఇది మనకి చంక రౌండ్కి ఒక 1 ఇంచ్ కలిపి మనం ఎలా అయితే రౌండ్ నెక్ జాకెట్ కట్ చేసుకుంటామో సేమ్ అలాగే 1 ఇంచ్ కలిపి ఇది కూడా సేమ్ అలాగే కట్ చేసుకోవాలండి. ఒకవేళ ఏమన్నా కొంచెం కొంచెం హెవీగా ఒళ్ళు గట్ట ఉండే వాళ్ళకైతే 1.5, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకుంటే సరిపోద్దండి. ముందైతే మనం వెనకాల హోల్ పెట్టాను కదండి రౌండ్, దానికి సరిపడగా ఒక లైనింగ్ పీస్ తీసుకోవాలండి. దీనికి మన దగ్గర ఉంటే క్యాన్వాస్ కూడా వేసుకోవచ్చు, కానీ నా దగ్గర క్యాన్వాస్ అయిపోయిందండి, కొంచెం ఉంది. అది కాలర్కి కావాలి కాబట్టి నేను మామూలుగా లైనింగ్ పీస్ అయితే బ్యాక్ సైడ్ పెట్టి పిన్నులు పెట్టేసి నేను స్టిచ్ చేసేస్తున్నానండి. చుట్టూరు ఒక 2 సార్లు స్టిచ్ చేసుకోవాలండి, ఊడకుండా ఉంటుంది. కుట్లు అనేవి కొంచెం ఊడకుండా ఉంటుంది కాబట్టి ఒక 2 సార్లు స్టిచ్ చేసుకోవాలండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. నన్ను సపోర్ట్ చేయండి. నా వీడియోని తప్పకుండా చూడండి. ఇప్పుడు మనం చుట్టూరు కుట్టేసాం కదండి. ఇప్పుడు మనం దాన్ని ఒక హాఫ్ ఇంచ్ ఎడవలో కట్ చేసుకోవాలండి. మరి దగ్గరికి అయితే కట్ చేయకూడదు, ఒక హాఫ్ ఇంచు గ్యాప్ వదిలేసి కట్ చేసుకుని చుట్టూరు చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోవాలండి. తర్వాత మనకి ఫ్రీగా అది రౌండ్ తిరుగుద్ది. ఇప్పుడైతే మనం షోల్డర్ జాయింట్ చేద్దామండి. షోల్డర్ మనం కట్ చేసుకునేటప్పుడు ఏం చేయాలంటే షోల్డర్ దగ్గర నుంచి చంక దగ్గరికి డౌన్గా ఒక హాఫ్ ఇంచ్ కట్ చేసుకోవాలి క్రాస్గా. అప్పుడు మనం తీయలేదు కాబట్టి నేను ఇప్పుడు కుట్టేటప్పుడు ఒక 3/4 ఇంచు ఎడంతో నేను షోల్డర్ జాయింట్ అయితే చేస్తున్నానండి. ఆ 3/4 ఇంచు ఎక్స్ట్రా ఉన్నది మనం కట్ చేసుకోవచ్చు. తర్వాత హ్యాండ్స్ జాయింట్ చేసుకోవడం అండి. హ్యాండ్స్ ఆల్రెడీ మనకు జాయింట్ చేసుకోవడం తెలుసు కాబట్టి హ్యాండ్స్ జాయింట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు కాలర్ అయితే ఎలా జాయింట్ చేసుకోవడం మీకు చూపిస్తానండి. మన షోల్డర్ దగ్గర నుంచి మనకి కాలర్ ఎంతవరకు కావాలని అనుకుంటే 2.5 ఇంచులు, 2 ఇంచులు అలా అండి. మరి ముందుకు అంటే బాగోదు, కానీ ఒక 2 ఇంచుల కాడికైతే నేను తీసుకున్నానండి. అక్కడ నుంచి మనకి చుట్టూరు ఎంత వచ్చింది అన్నది ఒకసారి టేప్తో మనం కొలుసుకోవాలి.
నాకైతే 10.5 వచ్చిందండి. 10.5 మన స్ట్రైట్గా ఒక పీస్ తీసుకోవాలండి. ఇంచున్నర పొడవున ఒక పొడవుగా ఒక ఇంచున్నర వెడల్పు చెప్పిన పొడవుగా మనకి 10.5 ఒక పీస్ తీసుకొని అది చిన్న రౌండ్ ఇచ్చుకుంటే సరిపోద్దండి. తర్వాత లైనింగు ఒరిజినల్ ఒకదానిపైన ఒకటేసి తర్వాత ఈ క్యాన్వాస్ పేపర్ వేసేసి కుట్టేసుకోవడమేనండి. తిరిగేసిన తర్వాత ఇలా రెడీ అవుతుందండి. ఇప్పుడు మనం మధ్యలో చిన్న టక్స్ ఇచ్చుకుని అక్కడి నుంచి స్టార్ట్ చేయాలండి కాలర్ వేసుకోవడం. ఎటు పక్క అటు సైడ్ వచ్చింది అటు సైడ్, ఇటు సైడ్ వచ్చింది ఇటు సైడ్ జాయింట్ చేసుకోవడమే. చాలా ఈజీ అండి కాలర్ నెక్. ఇదే ఇలాగ కూడా కుట్టొచ్చండి. లేదు అని అనుకుంటే మామూలుగా మనం డ్రెస్కి కాలర్ వేస్తాం కదండి, లోపలికి ఫోల్డ్ మడిచి అది కూడా అలా కూడా వేసుకోవచ్చు. ఒక సైడ్ కుట్టేసి రెండో సైడ్ చిన్నగా ఫోల్డ్ చేసి కుట్టుకోవచ్చు, ఎలా అయినా పర్వాలేదండి. ఇప్పుడైతే మనం neck చుట్టూరు మనం హెమ్మింగ్ పీస్ ఉంటుంది కదండి, దాన్ని జాయింట్ చేసుకోవాలి. అది కాలర్ పైనుంచి కూడా జాయింట్ చేసుకుని వెళ్ళిపోవాలండి చుట్టూరు. అంతేనండి. చుట్టూరు మన హెమ్మింగ్కి ఎలా అయితే మనం మడిచి కుడతామో సేమ్ అలానే మడిచి కుట్టాలండి. చుట్టూరు మొత్తం అంతా కుట్టేసుకున్న తర్వాత అంతేనండి. చుట్టూరు మనం కుట్టి హెమ్మింగ్ పైన ఎక్స్ట్రా వచ్చిన పీస్ మొత్తం కట్ చేసుకున్న తర్వాత అంతేనండి. ఇంకా జాయింట్ చేసుకోవడమేనండి. కాలర్ నెక్ బ్లౌజు హెమ్మింగ్ చేసుకున్నప్పుడు కాలర్ దగ్గర కూడా నీట్గా కాలర్ ముందు కూడా హెమ్మింగ్ చేసేసుకోవచ్చండి. అంతేనండి. ఇంకా సైడ్ జాయింట్ చేసుకుంటే మనకి కాలర్ నెక్ బ్లౌజ్ అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఇదేనండి వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.